Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurav Krishna. Welcome back to our channel wall poster. So చాలా రోజుల తర్వాత బిగ్ బాస్ సీజన్ నైన్లో ఒక ఎపిసోడ్ కోసం ఆడియన్స్ అయితే ఈగర్గా వెయిట్ చేయడం జరిగింది. అదే ఆదివారం ఎపిసోడ్ నిజంగా అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను ఎవరైతే ఫైర్ స్ట్రోమ్లో సో వీళ్ళు వస్తారని చెప్పి ఆల్రెడీ ముందే మన ఛానల్లో ఒక మనం షార్ట్ కూడా చేసుకోవడం జరిగింది. సో ఏంటంటే వీళ్ళే వస్తారని చెప్పి కన్ఫర్మ్ అయిపోయింది. సో దాని గురించి షార్ట్ చేస్తాం. సో నిన్న వీళ్ళే ఎంట్రీ కావడం జరిగింది. సో ఫైర్ స్ట్రోమ్గా వీళ్ళు రావడం జరిగింది. అలాగే పాత హౌస్మేట్స్ ప్రజెంట్ పది మంది వీళ్ళే. అలాగే వీళ్ళు కాకుండా ఇక్కడ ఫైర్ స్ట్రోమ్ పాత హౌస్మేట్స్ కాకుండా ఎలిమినేషన్ ఏదైతే ఉందో నిన్న ఎలిమినేషన్స్తో స్టార్ట్ అయింది ఎపిసోడ్. సో ముందుగా ఫ్లోరా ఎలిమినేట్ కావడం జరిగింది. సో ఫ్లోరాని కావాలనే బిగ్ బాస్ టార్గెట్ చేసి మరీ బయటికి పంపించేశారు. ఎందుకు అంటే ఫ్లోరా వల్ల మనకు బిగ్ బాస్ హౌస్లో ఎలాంటి కంటెంట్ కూడా ఇవ్వట్లేదు. ఆమె ఒక సాఫ్ట్ కార్నర్ మెయింటైన్ చేసుకుంటూ ఎవరి జోలికి వెళ్లకుండా నామినేషన్లో వచ్చినా కానీ ఆడియన్స్కి ఒక క్లారిటీ అనేది లేదు. ఏంటంటే తన మీద ఎలాంటి ఇంపాక్ట్ ఆడియన్స్కి లేదు. పూర్తిగా ఆమె సంజన కోసం ఒక సర్వెంట్ లాగా పనిచేస్తుందా అన్నట్టే హౌస్లో పూర్తిగా కనిపించింది. కాబట్టి ఇలాంటి వాళ్ళు హౌస్కు అవసరం లేదు. ఒక కంటెంట్ ఉన్న వాళ్ళనైనా కొద్దిగా ఆపగలుగుతారేమో కానీ కంటెంట్ ఎలాంటి కంటెంట్ ఇవ్వకుండా ఎందుకు సర్వైవ్ కావడం అని చెప్పి బిగ్ బాస్ కావాలని రెండు వారాలు డైరెక్ట్ నామినేట్ చేస్తే మొదటి వారంలోనే ఫస్ట్ ఫస్ట్ ఎపిసోడ్ స్టార్ట్ కాగానే తనని బయటికి పంపించేశారు. తర్వాత మనకు నామినేషన్లో ఎలిమినేట్ అయింది శ్రీజ. సో ఇక్కడ ఈమె గురించి మనం లాస్ట్ వీడియో ఎండింగ్లో మాట్లాడుకుందాం. సో అంతకంటే ముందు ఇక ఎవరైతే మన ఫైర్ స్టార్మ్ ఎంటర్ కావడం జరిగిందో సో ఆరు మంది రావడం జరిగింది. మనం అనుకున్నట్టుగానే రమ్య గోపాల్, అలాగే ఆయేష, దివ్వెల మాధురి, నిఖిల్, గౌరవ్ గుప్తా, అలాగే సాయి. సో వీళ్ళు ఆరుగురు రావడం జరిగింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క సూపర్ పవర్ ఇవ్వడం జరిగింది. అయితే వేరే లాంగ్వేజ్లో ఏవైతే బిగ్ బాస్ నడవడం జరుగుతుందో అక్కడ సంబంధించిన ఎవరైతే హోస్ట్లు ఉన్నారో హోస్ట్లు అందరూ కూడా అందరికీ సూపర్ పవర్ ఇచ్చారు. సో ఈ అందరు సూపర్ పవర్లో ఒక స్పెషల్ పవర్ ఏంటంటే దివ్వెల మాధురి గారికి రావడం జరిగింది. ఏంటంటే ఎలిమినేషన్ని ఆపొచ్చు. అంటే ఏదైతే ఎలిమినేషన్ ఉందో ఎలిమినేషన్ ఆపే ఒక హై పవర్ అనుకోవచ్చు. నిజంగా బేసిక్గా గౌరవ్ గుప్తాకి ఇచ్చింది ఒక పెద్ద పవర్ అని చెప్పడం జరుగుతుంది. కానీ దివ్వెల మాధురికి ఇచ్చిందే స్పెషల్ పవర్. ఎందుకంటే ఎలిమినేషన్ ఆపే అవకాశం ఆమె దగ్గర ఉంది. సో అది ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. దాని పవర్ ఎప్పటి వరకు ఉంటుందనేది తెలీదు. అది నాకు తెలిసి బిగ్ బాస్ చెప్తాడు. సో ఒక్కొక్కరి గురించి మాట్లాడుకున్నట్టయితే ఇక ఆరు అడుగులు నిఖిల్. సో నిఖిల్ వచ్చాడు. నిఖిల్ ఒక టాస్క్ ఇచ్చారు. ఏంటంటే నువ్వు క్యాప్టెన్సీ బ్యాచ్ పెట్టుకొని పో, అక్కడ ఆల్రెడీ హౌస్లో కళ్యాణ్ ఆల్రెడీ క్యాప్టెన్గా ఉన్నాడు, పాత క్యాప్టెన్ కాబట్టి అతన్ని నువ్వు కన్విన్స్ చేసి అతని బ్యాచ్ ఏదైతే ఉందో దాన్ని లోపల స్టోర్ రూమ్లో పెట్టేసేయాలి, అతన్ని కన్విన్స్ చేయాలి అని చెప్పి ఒక టాస్క్ ఇచ్చాడు నాగార్జున. బట్ ఏంటంటే మనోడు వచ్చాడు, కలిశాడు. కన్విన్స్ ఎలా చేస్తున్నాడంటే నేను వచ్చాను, నాకు ఒక పవర్ ఇచ్చారు క్యాప్టెన్, ఇప్పుడు ఏంటంటే నీ బ్యాచ్ తీసి లోపల పెట్టేసేయు అని చెప్పి అలా మామూలుగా ఏదో సుత్తిమిత్తగా చెప్తున్నాడు. అలా కాకుండా లోపలికి వచ్చేసి అందరినీ కలిసిన తర్వాత నాకు స్పెషల్ పవర్ వచ్చింది, బిగ్ బాస్ నాకు అనౌన్స్మెంట్ చేశాడు, ప్రజెంట్ నేను బయట నుంచి వచ్చాను, వైల్డ్ కార్డ్ ఎంట్రీ దాకా వచ్చాను కాబట్టి నా స్పెషల్ పవర్ ఏంటంటే నేను క్యాప్టెన్, ఇప్పుడు నేనే క్యాప్టెన్, నీ బ్యాచ్ తీసుకెళ్ళి నువ్వు లోపల పెట్టేసేయి, లేదంటే డైరెక్ట్గా ఐదు వారాలు నువ్వు నామినేషన్లోకి రావడం జరుగుతుంది, ఆ పవర్ నా దగ్గర ఉంది, ఐదు వారాలు డైరెక్ట్గా నామినేషన్లోకి వస్తావా లేకపోతే బ్యాచ్ తీసి లోపల పెడతావా అంటే మనోడు ఆలోచించేవాడు కాదేమో. కానీ మనోడు ఏంటంటే నేను బయట వచ్చాను, వైల్డ్ కార్డ్ దాకా వచ్చాను, నాకు పవర్ ఉంది, బయట నుంచి బ్యాచ్ ఏం తెచ్చుకోలేదు, నాకు ఇక్కడే ఇచ్చారు కదా అని చెప్పి కన్విన్స్ విధానం అనేది కరెక్ట్ చేయలేదు. సో ఇక్కడ కన్విన్స్ కొద్దిగా గట్టిగా చేస్తుంటే ఐదు వారాలు నామినేషన్లోకి వస్తావా, బ్యాచ్ లోపల పెడతావా అంటే నాకు తెలిసి కళ్యాణ్ ఆలోచించకుండా పెట్టేవాడేమో. బట్ అక్కడ చిన్నగా స్ట్రగుల్ కావడం జరిగింది. సో మనోడైతే ఇచ్చిన టాస్క్లో ఫెయిల్ అయ్యాడు. ఇక నెక్స్ట్ వచ్చేసి రమ్య గోపాల్ గురించి. సో వీళ్ళందరూ సీక్వెన్స్ వేరే అయినా తర్వాత మొదటిగా వచ్చింది రమ్యనే. సో రమ్య వచ్చింది, తన ఏవి చూపించారు. తను ఏంటంటే హౌస్లో ఏం మిస్ అవుతుంది అంటే ఎంటర్టైన్మెంట్ మిస్ అవుతుంది, అందరూ కుటుంబ సమేతంగా ఉంటున్నారు, సో నేను వెళ్ళి ఎంటర్టైన్మెంట్ అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. సో బేసిక్గా వీళ్ళందరికీ కూడా ఆల్రెడీ గేమ్ గురించి తెలుసు, ఎందుకంటే గేమ్ ఏది మిస్ అవుతుందో మనకు తెలుసు. హౌస్లో ఎలా అంటే వీళ్ళందరూ కూడా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఉంటుంది కదా, సో అలా కుటుంబ సమేతంగా ఒక షో నిర్వహిస్తున్నారు. వాళ్ళు దీన్ని రియాలిటీ షో అని చెప్పి మర్చిపోయారు. సో నాకు తెలిసి బిగ్ బాస్ సీజన్ నైన్ అని తీసేసి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు టూ అని పేరు పెట్టాలేమో. సో అలా వీళ్ళు గేమ్స్ ఆడడం జరుగుతుంది. ఇందులో ఒక్క ఇమ్మాన్యుయల్ తప్ప, ఇమ్మాన్యుయల్ లేకపోతే అసలు ఎంటర్టైన్మెంటే మిస్ అవుతుంది హౌస్లో. సో అదే తను చెప్పింది రమ్య, హౌస్లో ఎంటర్టైన్మెంట్ మిస్ అవుతుంది, ఆ ఎంటర్టైన్మెంట్ నేను ఇస్తాను అని చెప్పి తను చెప్పింది. తను లోపలికి వెళ్ళింది, తనకు కొన్ని పచ్చళ్ళు ఇచ్చారు, ఒక్కొక్కరికి ఇచ్చింది. అలాగే అందరు శ్రీజతో ఒక చిన్న వాగ్వాదం జరిగింది అప్పుడు కూడా. సో ఏంటంటే తను వెళ్ళగానే కొంచెం కటాకటా మాట్లాడుతుంది, అంత అవసరం లేదు. ఏంటంటే ఒక రెండు ఎపిసోడ్లు చూసి ఎవరు ఎలా ఉన్నారో చూసి అబ్జర్వ్ చేసి మాట్లాడితే బాగుంటుంది. పటాపటా ఏదో ఒకటి మనం కంటెంట్ ఇవ్వాలి కదా, హౌస్లోకి ఆల్రెడీ మనల్ని పంపుతుంది అందుకే కదా. నాకు తెలిసి బిగ్ బాస్ సీజన్ నైన్లో అది మిస్ అయింది, ఏదైతే ఫైర్ ఉంటుందో ఆ ఫైర్ మిస్ అయింది. అందుకోసం వీళ్ళందరికీ గట్టిగా చెప్పి పంపించారనుకుంటా, మీ నుంచి ఆ ఫైర్ రావాలని చెప్పి. సో వెళ్ళగానే ఒక ఫైర్ స్టార్ట్ చేసింది. బట్ ఏంటంటే టైమింగ్ని బట్టి మన తప్పులో దొరకకుండా అలాంటి టైమింగ్ ప్రకారం మాట్లాడితే బాగుంటుంది. ఏంటంటే ఆల్రెడీ డెమన్ పవన్ని నామినేషన్లో ఉంచినట్టు అర్థమవుతుంది. డెమన్ పవన్కి డైరెక్ట్గా చెప్తుంది నీకు ఎక్కడ కూడా బుర్ర లేదు అని చెప్పి, పర్టికులర్ పాయింట్ చెప్పమంటే ఒకసారి కాదు చాలాసార్లు అని చెప్పి అంటుంది. మరి ఈరోజు ఎపిసోడ్ టెలికాస్ట్ అయితే ఏమవుతుంది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి గోల్కొండ సాయి. సో తను వచ్చాడు, సాఫ్ట్గా కనిపిస్తున్నాడు, ఎక్కడ ఎవరితో ఎక్కువగా ఇంపాక్ట్ అయినట్టు కానీ, మరి ఏ విధంగా నామినేషన్లో చూపిస్తాడు, ఏ విధంగా గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తాడు, టాస్క్లు వస్తే ఏ విధంగా పార్టిసిపేట్ చేస్తాడు అనేది మనకి ఎపిసోడ్ కొద్దిగా ముందుకెళ్ళిన కొద్దీ మనకు అర్థమవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి గౌరవ్ గుప్తా. సో మనం చూస్తే కొంచెం పాపం అనిపిస్తుంది, ఎందుకంటే మనకు తెలుగు రాదు, ఫిట్నెస్గా బాగున్నాడు. నాకు తెలిసి వీళ్ళిద్దరు కూడా నిఖిల్ ఇంకా గుప్తా ఫిజికల్ టాస్క్లు ఇస్తే ఖచ్చితంగా ఎగరేసుకొని వెళ్ళిపోతారు. బట్ ఏంటంటే తెలుగు అర్థం కావట్లేదు, ఏదన్నా చెప్తే కూడా దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఆలోచిస్తున్నారు ఏం చెప్తున్నారు అని చెప్పి. సో కొంత కొంచెం అర్థమవుతుంది అనమాట. సో నాగార్జున గారు సింపుల్గా చెప్పింది ఏంటంటే దివ్యనికిత తెలుగు నేర్పించు, నెక్స్ట్ వీక్ కల్లా గౌరవ్ తెలుగులో మాట్లాడాలి. నెక్స్ట్ ఇక ఆయేషా గుప్తా, తిను జస్ట్ వచ్చింది, చాలా సాలిడ్గా మాట్లాడుతుంది, చాలా ప్రాపర్గా మాట్లాడుతుంది అనుకుంటాం. కానీ ఏదైతే తమిళ బిగ్ బాస్ ఉందో తమిళ బిగ్ బాస్లో తను చుక్కలు చూపించింది. కొన్ని వీడియోస్ రావడం జరిగింది, అబ్బాయిలకే చుక్కలు చూపించింది. నామినేషన్ టైంలో మామూలుగా ఉండదు, ఫుల్ ఫైర్ బ్రాండ్ క్యాండిడేట్ తను. నేను చెప్పింది కదా ఫైర్ బ్రాండ్ అని చెప్పి, ఫుల్ ఫైర్ బ్రాండ్ నిజంగా. నామినేషన్స్ వస్తాయి కదా, నామినేషన్స్ వచ్చినప్పుడు తన బయటపడుతుంది తన ఫైర్ ఎలా ఉంటుందని. సో వీళ్ళందట్లో కొంచెం ఇంపాక్టివ్గా అరే మంచిగా అనిపిస్తుందని ఇక మన దివ్వెల మాధురి. సో ఆల్రెడీ తనకు పొలిటీషియన్, ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి. మరి హౌస్లోకి రాగానే శ్రీజతోని చిన్న వాగ్వాదం పెట్టుకుంది. సో ఏంటంటే రాగానే అవసరం లేదు, రాగానే వాళ్ళు ఏదో ఫైర్ చూపించాలి కదా అన్నట్టు ఫైర్ చూపించాల్సిన అవసరం లేదు. కొద్దిగా టైం తీసుకొని ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేసి, ఆల్రెడీ బయట నుంచి అబ్జర్వ్ చేశారు కాబట్టి వస్తూనే ఫైర్గా రావడం జరిగింది దివ్వెల మాధురి గారు ఇంకా రమ్య. సో ఫైర్గా కాకుండా కొంచెం నామినేషన్స్ టైంలో వాళ్ళ కరెక్ట్ పాయింట్స్ తీసుకొచ్చి హౌస్లో ఏం మిస్ అవుతుంది అనేది వీళ్ళు క్లారిటీగా చెప్పగలుగుతారు. ఎందుకంటే ఆడియన్స్ రేంజ్లో వీళ్ళందరూ చూసి లోపలికి వచ్చారు కాబట్టి హౌస్లో ఏం మిస్ అవుతుందో వీళ్ళందరూ క్లారిటీగా చెప్పగలగాలి. మరి వచ్చిన ఈ ఆరుగుట్లో మీకు ఎవరు బాగా అనిపిస్తున్నారు, ఎవరు ఎండింగ్ వరకు ఉండే అవకాశం ఉంది? మరి ఈ ఆరుగుట్లో నాకు తెలిసి అబ్బాయిలు చూస్తే అంత ఏమీ అనిపించట్లేదు. సో కొద్దిగా ముందుకు ఎపిసోడ్ నడుస్తున్న కొద్దీ తెలు అర్థమవుతుంది. మరి ఈ ముగ్గుట్లో అయితే నాకు కొద్దిగా దివ్య మాధురి, కొద్దిగా ఆయేష కొద్దిగా ఓకే అనిపిస్తుంది, ఫైర్ బ్రాండ్ లాగా కనిపిస్తున్నారు. మరి చూడాలి వీళ్ళు ఏమన్నా గేమ్ని చేంజ్ చేయగలుగుతారా, ఎందుకంటే ఇప్పటివరకు ఎలా అంటే సప్పగా సాగుతుంది షో మొత్తం, ఎలాంటి కంటెంట్ రావట్లేదు, ఓన్లీ ఎంటర్టైన్మెంట్ మాత్రమే రావడం జరుగుతుంది, అది ఓన్లీ ఇమాన్యుయల్ వల్లనే. సో ఈ ఫైర్ స్టోమ్ని పక్కన పెడితే వీళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు హౌస్లో ఉన్నది పది మందేగా, ఓవరాల్గా వీళ్ళు పది మంది, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఆరుగురు, మొత్తం పదహారు మంది ఉన్నారు. సో ప్రతిసారి పదహారే నడుస్తుంది, స్టార్టింగ్లో వచ్చినప్పుడు కూడా పదహారే, సో పదహారే నడుస్తుంది. సో ఇప్పుడు భరణి, సుమన్ శెట్టి, ఇమాన్యుయల్, డెమన్ పవన్, రాము, కళ్యాణ్, తనుజ, రీతు, దివ్య, ఇంకా సంజన గారు, వీళ్ళు పది మంది ఉన్నారు. సో ఈ పది మందిలో గేమ్ ఆడుతూ కొంచెం ఎంటర్టైన్మెంట్ చేస్తుంది బాగా అంటే వీళ్ళు ఇక నెంబర్ వన్ వచ్చేసి ఇమాన్యుయల్ అని చెప్పుకోవాలి. సో వీళ్ళ పక్కన పెడితే ఒక్కసారి ఎలిమినేషన్ గురించి మాట్లాడుకుందాం మనం, వాళ్ళ గురించి మళ్ళీ ఒకసారి మాట్లాడుకుందాం. సో ఎలిమినేషన్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఫ్లోరాని డైరెక్ట్గా బిగ్ బాసే కావాలని ఎలిమినేట్ చేశారు, ఎందుకంటే కంటెంట్ రావట్లేదు, ఓకే జెన్యూన్ అది. బట్ శ్రీజ విషయంలో ఏదైతే ఎలిమినేషన్ జరిగిందో అది నాకు తెలిసి ఎందుకో అన్ఫేర్ అనిపించింది. ఎందుకు అంటే బిగ్ బాస్ హౌస్లో ఎలిమినేట్ కావాలంటే రెండే రెండు రూల్స్ ఉన్నాయి. ఒకటి డైరెక్ట్గా వాళ్ళంతా వాళ్ళు ఎవిక్ట్ కావడం, లేదా ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే ఎవిక్ట్ కావడం డైరెక్ట్గా వాళ్ళంతా వాళ్ళు, లేదు అంటే ఆడియన్స్ ఆడియన్స్ వాళ్ళ ఓటింగ్ ద్వారా మాత్రమే ఎలిమినేట్ కావడం జరుగుతుంది. బట్ శ్రీజాని ఇంత మంచి అమ్మాయి, తను గట్టిగా గేమ్ ఆడుతుంది, తను మాట్లాడే విధానము ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతుంది. ఓకే, ఏంటంటే తన గేమ్ ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరు ఎవరైతే లేడీస్ ఉన్నారో నాకు తెలిసి బాయ్స్ కంటే కూడా శ్రీజ గేమ్ బాగా ఆడుతుంది, మాట్లాడే విధానం కూడా బాగుంటుంది, కన్విన్స్ చేయగలుగుతుంది. లాస్ట్ టైం కళ్యాణ్ విషయంలో క్యాప్టెన్ కావడానికి మిగతా వాళ్ళందరినీ కన్విన్స్ చేసింది. సో అలాంటి కెపబిలిటీ ఉన్న అమ్మాయిని బిగ్ బాస్ అనవసరంగా బయటికి పంపించాలనిపించింది. ఎందుకంటే ఫైర్ స్ట్రోమ్ వచ్చారు, కానీ ఫైర్ స్ట్రోమ్ ఎవరు బయటికి పంపించడానికి పంపించాల్సింది ఆడియన్స్ కదా. తను అగ్ని పరీక్ష షోలో ఆ షో గెలిచి ఒక రైట్తో తన హక్కుతో ఈ షోకి వచ్చింది. తను పంపించాలంటే ఎవరు ఆడియన్స్ మాత్రమే పంపించాలి, వీళ్ళు ఎవరు పంపించడానికి? సరే ఒక ఫైర్ స్టోమ్ మీ దగ్గర పవర్ ఉంది, ఆ పవర్ దేనికైనా యూజ్ చేయొచ్చు, కానీ వీళ్ళు వస్తున్నారని చెప్పి ఇంత స్ట్రాంగ్ కంటెస్టెంట్ని పంపించడం తప్పు. అది చాలామందికి అన్ఫేర్ అనిపిస్తుంది. ఈ అమ్మాయి విషయంలో ఆడియన్స్ కూడా అది అన్ఫేర్ ఎలిమినేషన్ అని చెప్పి చెప్తాం జరుగుతుంది. మరి బిగ్ బాస్ దృష్టికి వెళ్ళి శ్రీజాని మళ్ళీ తీసుకొస్తారా లేదా అనేది చూడాలి. ఇక్కడ మాట్లాడుకున్నట్టయితే ఎవరైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఈ ఆరుగురు రావడం జరిగిందో, సో వీళ్ళ గేమ్ ఎలా ఉంటుంది అనేది మనకు కొద్దిగా ఒక వారం గడిస్తే మనకు తెలుస్తుంది, ఎవరి స్ట్రాటజీ ఎలా ఉంది, ఎవరి బిహేవియర్ ఎలా ఉంది. మరి సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టులో వీళ్ళు కూడా కుటుంబ సభ్యులుగా కలుస్తారా లేకపోతే మంట పెడతారా అనేది మనకు ఒక వారం గడిస్తే తెలుస్తుంది. సో ఇప్పుడున్నది అలాగే కొద్దిసేపు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని పక్కన పెడితే, సో ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో మీకు ఎవరు బాగా అనిపిస్తున్నారు ఒకరి పేరు మీరు కామెంట్ చేయండి. సో కొద్దిసేపు వీళ్ళని పక్కన పెడితే ఎవరైతే ఈ పది మంది ఉన్నారో ఈ పది మందిలో నా ఒపీనియన్ ప్రకారం నేను ఒక ఫైవ్ నెంబర్స్ని టాప్ ఫైవ్ పెడతాను. ఈ పది మందిలో వీళ్ళు కొంచెం పర్లేదులే అని చెప్పించి, సో మీ ఒపీనియన్ ఏంటి అనేది మీరు కూడా కామెంట్లో పెట్టండి. టాప్ ఫైవ్ నా ఒపీనియన్ ప్రకారం నేను పెడతాను, వాళ్ళ గేమ్ ప్రకారం, వాళ్ళని చూసిన దాని ప్రకారం. సో నా ఒపీనియన్ ప్రకారం టాప్ వన్లో ఎవరంటే ఇంట్లో అన్ని గేమ్స్ ఆడుతూ అందరినీ ఒక ఎంటర్టైన్మెంట్ చేస్తూ పర్టికులర్గా మాట్లాడే స్వభావం కానివ్వండి, బ్యాలెన్సింగ్ విధానం కానీ అన్నీ పర్ఫెక్ట్గా ఉందంటే ఖచ్చితంగా ఇమాన్యుయలే. ఇమాన్యుయల్ లేకపోతే నాకు తెలిసి బిగ్ బాస్ షో సగం మంది కూడా ఇంకా చూసేవాళ్ళు కాదేమో. ఆల్రెడీ టీఆర్పీ రేటింగ్లో తగ్గింది, మరి వీళ్ళు వచ్చారు కాబట్టి ఏమైనా పెరుగుతుందా లేదా చూడాలి. కానీ ఏంటంటే ఎంటర్టైన్మెంట్ చేస్తూ కొంచెం హౌస్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతి మాక్సిమం మీ స్క్రీన్ టైమింగ్ చూడండి, ఒక నలభై నిమిషాల షో ఉంటే మనకు ఇరవై ఐదు నిమిషాల పైగా ఇమాన్యుయలే కనిపిస్తాడు, ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు కాబట్టి. సో నాకు తెలిసి నా ఉద్దేశంలో మాత్రము ఇమాన్యుయల్ ఫస్ట్ పొజిషన్లో పెడుతున్నాను. అండ్ సెకండ్ పొజిషన్లో వచ్చేసి నేను కళ్యాణి పెడుతున్నాను. ఎందుకంటే సోల్జర్ బాయ్ కొద్దిగా గేమ్స్లో కానివ్వండి, కొద్దిగా అర్థం చేసుకునే విషయంలో కానివ్వండి, కొద్దిగా బాగా ఆడతాడు అనిపిస్తుంది. సో ఏంటంటే మంచి ఫేమ్తో వచ్చాడు లోపలికి, ఒక సోల్జర్ బాయ్ మంచి ఫేమ్తో వచ్చాడు. సో మధ్య మధ్యలో కొన్ని పులిహోర బ్యాచ్ బంద్ చేసుకుంటే మంచి షోలో ఇంకా ముందుకెళ్ళాలని చెప్పి, ఎందుకంటే ఇన్ని రోజులు తనని కంట్రోల్ చేయడానికి శ్రీజ ఉంది. శ్రీజ కొద్దిగా తనకు ఆప్షన్ ఇచ్చేది, ప్రతిదానికి కూడా తనకు సలహాలు ఇచ్చేది. శ్రీజ లేదు కాబట్టి ఇప్పుడు గేమ్ తన గేమ్ తను ఆడితే బాగుంటుంది అని చెప్పి రెండో స్థానంలో పెట్టడం జరిగింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి క్యారెక్టర్ వైజ్గా చూసుకుంటే సుమన్ శెట్టి ఎక్కడ ఫైర్ కావాలో అక్కడ ఫైర్ కావట్లేదు. ఇంకా ఆ ఫైర్ బయటికి తీసుకొస్తే సుమన్ శెట్టి నుంచి చాలామంది కోరుకుంటుంది అదే, మాట్లాడాల్సిన సమయంలో కరెక్ట్గా మాట్లాడితే సుమన్ శెట్టి ఖచ్చితంగా ఈ టాప్ ఫైవ్లో ఉండే అవకాశం ఉంది. సో వీళ్ళని కాకుండా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో కాకుండా వీళ్ళ గురించి మాట్లాడుకున్నట్టయితే నా ఒపీనియన్ ప్రకారం సుమన్ శెట్టిని మూడో స్థానంలో ఉంచాను. అలాగే ఫోర్త్ పొజిషన్లో వచ్చేసి లేడీస్లో దివ్యనిఖిత. దివ్యనిఖిత ఏంటంటే ప్రాపర్గా పాయింట్స్ ఏవైతే ఉంటాయో పాయింట్స్ అనేది చాలా క్లారిటీగా చెప్తుంది. సో చాలా క్లారిటీగా చెప్తుంది, అలాంటి అమ్మాయి కావాలి. సో వీళ్ళ ముగ్గురులో నాకు ఎందుకో దివ్యనిఖిత కొద్దిగా బెటర్ అనిపిస్తుంది, మిగతా అమ్మాయిల్లో దివ్యనిఖిత కొద్దిగా బెటర్ అనిపిస్తుంది. ఇక ఫిఫ్త్ పొజిషన్లో వచ్చేసి డెమన్ పవన్, రాము రాథోడ్ వీళ్ళిద్దరిని పెడుతున్నాను. ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా గేమ్స్ పరంగా కానివ్వండి చాలా బాగా ఆడతారు. డెమన్ పవన్ గేమ్స్ పరంగా చాలా బాగా ఆడితే డిసిషన్ మేకర్గా అని అంటారు కదా, సో సంచాలకుగా ఉండి కూడా నా టీమా అపోజిట్ టీమా అనుకోకుండా పర్ఫెక్ట్ డిసిషన్ ఇవ్వగల వాళ్ళు ఎవరంటే ఖచ్చితంగా రాము రాథోడ్. ఎందుకంటే మనం సంచాలకుగా వ్యవహరించిన రీసెంట్గా మనం చూసాను, తప్పుని తప్పే అని చెప్తున్నాడు, ఒప్పుని ఒప్పే అని చెప్తున్నాడు, కానీ స్ట్రాంగ్గా నిలబడట్లేదు, ఆ పాయింట్ పైన స్ట్రాంగ్గా నిలబడట్లేదు. సో మనోడు కొంచెం ఫ్యాన్ బేస్ పెంచుకోగలిగితే మనోడు కూడా టాప్ ఫైవ్ దాకా వీళ్ళలో మాత్రమే, ఓన్లీ వీళ్ళలో మాత్రమే మంచిగా ఈజీగా టాప్ ఫైవ్. సో నా ఒపీనియన్ ప్రకారం ఏంటంటే number one Emmanuel, number two Kalyan, number three Suman Shetty, four వచ్చేసి దివ్యనిఖిత, ఫైవ్ వచ్చేసి మనకు డెమన్ పవన్ కానీ రాము కానీ ఉండే అవకాశం ఉంది. నాకు తెలిసి వీళ్ళు మంచిగా ఇలా ఇమాన్యుయల్ మాత్రం ఇలాగే ఆకట్టుకోగలిగితే ఏదైతే ఫ్యామిలీ వీక్స్ ఉంటాయి కదా, ఫ్యామిలీ వీక్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి హౌస్ మేట్ వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇమాన్యుయల్ అని నెంబర్ వన్ పొజిషన్లో పెట్టడం జరుగుతుంది. వీళ్ళ గేమ్ మనకి ఇంకా తెలియలేదు కాబట్టి ఒక వారం చూస్తే వీళ్ళ గేమ్ తెలుస్తుంది. సో వారం తర్వాత మళ్ళీ చేంజ్ కావడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు అయితే వీళ్ళు ఉన్నారు. సో ఏంటంటే మనకు లాస్ట్ ఫైనల్గా ఏంటంటే శ్రీజ విషయంలో జరిగింది ఏదైతే బిగ్ బాస్ డిసిషన్ తీసుకుందో అది ఫేరా అన్ఫేరా అనేది మీరు కింద కామెంట్ చేయండి. శ్రీజ విషయంలో జరిగింది ఫేరా అన్ఫేరా, ఎలిమినేషన్ ఫేర్ అనుకుంటున్నా అన్ఫేర్ అనుకుంటున్నా మీరు కింద కామెంట్ చేయండి. అలాగే ఈ ఏదైతే టాప్ ఫైవ్ ఉందో మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి, మీ టాప్ ఫైవ్ ఎవరు, మీ ఫేవరెట్ ఎవరు టాప్ ఫైవ్లో, అలాగే వీళ్ళలో ఎవరు గేమ్ని చేంజ్ చేయగలరు అని అనుకుంటున్నారు. మరి గేమ్ అలాగే కుటుంబాలు అవి బంధాలు అని చెప్పి కలుపుకొని పోతారా, లేకపోతే రియాలిటీ షో ఏ విధంగా ఉంటుందని వీళ్ళు చూపిస్తారా లేదా అనేది చూడాలి. సో ఫైనల్గా ఇదన్నమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకొని మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతుండండి.